ఏమండి, డ్రా తర్వాత వచ్చినటువంటి జత ఈ జత వీరు వచ్చినందుకు వీరికి అవకాశం ఇచ్చారు. ఈ జత తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం కర్లపాలెం మండలం బాపట్ల జిల్లా కంబైన్ జత ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి డ్రాలో మొట్టమొదటి జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బొత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మరనూరు, కొత్తపట్నం మండలం బాపట్ల జిల్లా వారు రావాలి. రెడీగా ఉండాలండి మీరు. అట్లా పోటీ అయిపోయిన అనంతరం వెంటనే వచ్చేసి కట్టుకోవటమే. జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదు. రావాలి రావాలండి. కట్టన్న కట్టండి. కమిటీ వారి నిర్ణయం రూల్స్ తప్పనిసరిగా పాటించాలి. సమయము పది నిమిషములు. టీం ఐదుగురు, మూడు శరణాకులను మాత్రమే ఉపయోగించుకోవాలి. తప్పనిసరిగా రూల్స్ పాటించాలి. బండి పైన కానీ చక్రాల పై కానీ ఎక్కకూడదు. అలా చేస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. గిత్తకి పోలుకు మధ్య సారథ్యం వహించకూడదు. గిత్తకి పోలుకు మధ్యలో దూరి సారథ్యం వహించకూడదు. అలా చేసినా క్యాన్సిల్ చేయబడుతుంది. బండి చక్రం సైడ్ లైన్ దాటి బండి బండి బయటికి వెళ్తే క్యాన్సిల్ చేయబడుతుంది. పోటీలోంచి క్యాన్సిల్ చేయబడుతుంది. సమయము పది నిమిషములు. రెండు చక్రాలు కూడా పూర్తిగా అటువైపున ఇటువైపున ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా దాటి తిరగాలి. దాటిన తర్వాత మాత్రమే చేతులతో తోసుకోవాలి. కమిటీ వారి నిర్ణయం.
గోనుగుంట్ల హనుమంతరావు గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బొత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు వారు రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాగభూషణం తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు సైడ్ లైన్ కనుక దాటి కనుక బండి బయటికి వెళ్తే క్యాన్సిల్ చేయబడుతుంది. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ డ్రా తర్వాత వచ్చినటువంటి జత ఈ జత. డ్రాలో మొట్టమొదటి జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బొత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. వచ్చినాయా? సరే. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డ్రా తర్వాత ఇంకో జత వచ్చిందండి. ఆ జత కూడా ఇప్పుడు ఈ జత తదుపరి వారు ఉంటారు. ఆ తర్వాత బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు. బాబు మైక్ అంటే ఒకటి బాబాకి.
తమ్ముడు ఇచ్చాండి ఇద్దరు మైకు.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం. ఓకే, బండిపై చేతులు వేయకూడదు. ఆ రన్నింగ్ లో ఇక్కడ మలిపేటప్పుడు మాత్రమే చేతులు వేసుకోవాలి. రన్నింగ్ లో బండిపై చేతులు వేయకూడదు. ఈ జత ప్రదర్శన తదుపరి డ్రా తర్వాత వచ్చినటువంటి వారు తీసుకొచ్చి త్వరగా కట్టుకోవాలి. ఆ తర్వాత బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి డ్రా తదుపరి వచ్చినటువంటి జత ఉందండి. ఆ జత తర్వాత డ్రా ప్రకారం మొట్టమొదటి జత వారు మడనూరు వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం వారి జత పోటీలో ఉన్నారు. బండిపై చేతులు తీయాలి, బండిపై చేతులు తీయాలి.
ఏంది నా కుక్క నాకింది ఇచ్చావు నాకు? ఏ ఇదేంది కుక్క నాకు కింద ఇచ్చావు?
అది కాదంట్లే
కాదా కుక్క నాకింది?
బాబు, బండిపై చేతులు తీయాలి. ఓకే ఓకే,
పట్టుకోకూడదంట నా, పట్టుకోకూడదంట, తీసేయి.
పగ్గం.
రావాలబ్బా, మీరు రావాలా ఎద్దులు ఇప్పుడు వచ్చిన వాళ్ళు.
ఓకే ఓకే. ఆ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, దోమాస. ఐదు నిమిషములు ఉన్నది. సమయము పది నిమిషములు, ఐదు నిమిషములు పూర్తయింది, ఐదు నిమిషములు ఉన్నది.
పోటీ లాగుడు ప్రదర్శన న్యూజూనియర్ విభాగంలో మొత్తం పదిహేడు జతలు.
BSR BULLS.
బండి కాదులే, బండి కాదులే పక్కం. ఓకే. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బాయి కర్నూలు టికెట్ బుక్ చేసావు ఎలా? చెయ్యి పాపం సింగయ్య దిగులు పోయేది ఉన్నాడు. కొలసాని సింగయ్య దిగులు పోయేది ఉన్నాడు. కర్నూలు టికెట్ బుక్ చేసి.
దా తర్వాత వచ్చినటువంటి రెండో జత వారు రెడీగా అయ్యి రావాలండి. నాలుగు నిమిషములు మాత్రమే ఉన్నది సమయం, నాలుగు నిమిషములు మాత్రమే ఉన్నది. డ్రా తర్వాత వచ్చినటువంటి జత రెండో జత రెడీ చేసి రావాలి మీరు. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం ప్రదర్శనలో ఉన్నాయి. డ్రా తర్వాత వచ్చినటువంటి జత అండి ఈ జత.
ఇంకో చేస్తుందానా డ్రా తర్వాత?
మూడు నిమిషములు. తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం. రెండు చక్రాలు దాటాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. దోమా శివారెడ్డి గారు కర్లపాలెం, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహా B S R YouTube channel.
B S R bulls B S R bulls.
Draw తర్వాత వచ్చినటువంటి రెండో జత రావాలండి, తీసుకురావాలి.
బాయ్ గేట్ లో బళ్ళు రాని బాగుండి వంశీ, మోటార్ సైకిళ్ళు కానీ సోడా బళ్ళు కానీ రానియొద్దు గేట్ లో.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిదో తొమ్మిదో రౌండ్ రెండు వేల
గేట్ లో ఎవరు రానియకూడదు. బా నువ్వు ఎదురు రావాలా తొందరగా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏ ఊరబ్బా?
బాబు
పోయినారు పాలెం మీరు రావాలా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు నవ్యశ్రీ ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
మీ ఎదురు తీసుకురావాలా? పోయినారు పాలెం రావాలా?
ఓకే ఓకే రండి, తొందరండి. తమలపాకుల నాగేశ్వరరావు అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం. సమయము పూర్తయినది.
ఇక్కడ ఏంది కొడుతున్నావు నువ్వు? ఏంది కోచ్ లైవ్ అని పెట్టినావు నువ్వు? అవన్నీ కొట్టకూడదు.
పెట్టినామా పాయింట్లో?
తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జతలాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగులు. రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగులు దూరాన్ని లాగాయి. రావాలండి. డ్రా తర్వాత వచ్చిన
ఒక్కరా ముందుగానమ్మా, కొద్దిగా ముందుగాను. చాలే ఆపు.
షీల్డ్ తీసుకెళ్ళండి.
భోజనం టోకెన్లు.